Hello friends, AP DSC aspirants అందరికీ నమస్తే. మనకు మెగా డిఎస్సి సిలబస్లో మార్పు అంటే ఈ యొక్క మెగా డిఎస్సికి సంబంధించి సిలబస్ విడుదల అనేది ఈరోజు ఖరారు కానుంది. ఈరోజు వచ్చేసి మనకు ఈ యొక్క కూటమి ప్రభుత్వం త్వరలో నిర్వహించనున్న మెగా డిఎస్సి సిలబస్ను బుధవారం ఉదయం 10 గంటలకు విడుదల చేయనున్నట్లు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు తెలిపారు. డిఎస్సి ప్రకటన కొంత ఆలస్యం అవుతున్నందున, ఓకే, అంటే డిఎస్సి యొక్క నోటిఫికేషన్ అనేది మనకు కొంచెం ఆలస్యం కానుంది, అర్థం చేసుకోవచ్చు. అభ్యర్థుల సన్నద్ధత కోసం ముందుగా సిలబస్ను విడుదల చేస్తున్నట్లు వెల్లడించడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు 11 గంటలకండి, ఈరోజు 11 గంటలకు విడుదల చేయనున్నారు ఈ యొక్క సిలబస్. అది కూడా మనము APDSC 2024 అని మన యొక్క సైట్ మనం ఓపెన్ చేసినట్లయితే అందులో ఆ యొక్క సైట్ నుంచి డైరెక్ట్గా మనము ఈ యొక్క సిలబస్ను డౌన్లోడ్ చేసుకోవచ్చని చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, మెగా డిఎస్సి సిలబస్లో ఏమైనా చేంజెస్ అనేవి ఉంటుంది. మరి ఆ యొక్క చేంజెస్ ఏమేమి ఉన్నాయి అనేది క్లియర్గా మనకు ఈరోజు 11 గంటలకైతే మనకు ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో మనకు సిలబస్ అనేది ప్రకటించడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం ఆలస్యమైనప్పటికీ ఈ యొక్క సిలబస్ ప్రకారం మనం చదువుకోవడానికి కొద్దిగా సమయం అయితే ఉన్నదని మనకు అర్థం చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్గా ఏపీ డిఎస్సి ఆస్పిరెంట్స్ సంబంధించి latest update. Okay, thank you so much.